అందరికీ నమస్కారం. మేషరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? వీరి యొక్క స్వభావంతో ఎలాంటి పనులు చేస్తారు? వీళ్ళు నిజంగానే జగమొండిగా వ్యవహరిస్తారా? వీళ్ళు ఎవరి మాట వినకుండా ఉంటారా? మేషరాశి వారి యొక్క లక్కీ నంబర్ ఏది? ఇంకా వీరి జీవితంలో ఎలాంటి కీలక పరిణామాల్ని చోటు చేసుకుంటూ ఉంటారు? ఇంకా మేషరాశి వారి గురించి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు, ఎవరికీ తెలియని కొన్ని రహస్యాలు కూడా ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి మేషరాశి వారి గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి అధిపతి కుజుడు. ఈ రాశివారు ఎక్కువగా టెక్నికల్ రంగాలలో రాణిస్తూ ఉంటారు. జీవితంలో వీరికి వచ్చినటువంటి ఒడిదుడుకులు చాలా ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా వీరు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఒకే దృష్టితో, ఒకే ఆలోచనతో చూడరు. ముఖ్యంగా రాశి చక్రంలో మొదటి రాశి కావడం వల్ల వీరి మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావం ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళలో స్త్రీలు, పురుషులు వారి యొక్క మనసు చాలా విభిన్నంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎక్కువగా దృఢ స్వభావంతో పాటు కొంచెం ఆగ్రహావేశాలకు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తారు. అంతేకాదు, ఎంతో కష్టపడి పనిచేసి అందరి ప్రశంసలు దక్కించుకుంటారు. ప్రేమ విషయంలో కూడా మేషరాశి వారు ఎలాంటి దాపరికాలు లేకుండా తమ భాగస్వామితో ఎంతో నిజాయితీతో వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు అయితే తమ భాగస్వామికి ఎంతో మద్దతుగా ఉంటూ ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలలో విషయాలలో కూడా ఈ రాశి వారి ప్రవర్తన చాలా చక్కగా ఉంటుంది. అలాగే మేషరాశి వారి స్వభావం, సంబంధాలలో వారి యొక్క ప్రవర్తన, ప్రేమ ఇంకా ఎన్నో విషయాలలో చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క స్వభావం ఎంతో అంకిత భావంతో ఉంటుంది. వృత్తి నిబద్ధత, తమ శక్తి మేరకు పనిచేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ధైర్యంగా ఉండడమే కాకుండా కొంచెం తమ గురించే ఆలోచిస్తూ ఉంటారు. ప్రపంచాన్ని గెలిచేందుకు వారు ఏం చేయాలో, ఎలాంటి ప్రయత్నాలు చేయాలో అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే వీరికి కొంచెం కోపం ఎక్కువ అనే విషయాన్ని చెప్పాలి. అనుకున్నది సాధించలేనప్పుడు కొంచెం ఒత్తిడికైతే లోనవుతూ ఉంటారు.
ఇక ఈ రాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే వీరు ఎక్కువగా ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి సలహాలు సూచనలు లేకుండా జీవనం సాగించాలనుకుంటారు. వీళ్ళలో క్రియేటివిటీ, ఆత్మవిశ్వాసం, ధైర్యం లాంటి స్వభావాలు ఎక్కువగా ఉంటాయి. చాలా ఓపెన్గా వాళ్ళు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో అది చెప్పేస్తారు. ఇదే సమయంలో వేరే వారికి సాయం చేసే విషయంలో కూడా వెనకడుగు వేయకుండా చాలా నమ్మకంగా ఉంటారు. ఇదే సమయంలో దూకుడుగా కూడా వ్యవహరిస్తారు. వారి అర్హతకు మించిన దాన్ని అస్సలు ఆశించరు. ఇక ఈ రాశి వారి గురించి ముఖ్యంగా స్నేహం గురించి చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా వీళ్ళ జీవితంలో స్నేహితులకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా స్నేహం విషయంలో ఈ మేషరాశి వారు మంచి సంబంధ బాంధవ్యాలను కలిగి ఉండేందుకు ఆసక్తి చూపిస్తారు. వ్యక్తి సామర్థ్యాన్ని అంచనా వేసి వారికి విలువనిస్తూ ఉంటారు. అంటే ఇతరుల నీతి నిజాయితీల ఆధారంగా వారి సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. ఈ ఆలోచన విధానం వల్ల ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఇక స్వేచ్ఛను కూడా ఎక్కువగా ఇష్టపడేటటువంటి ఈ రాశి వారి ఆలోచనలు, భావాలు ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. అలాగే ఒకరి మనసులో మరొకరు ఏముందో చాలా తేలికగా పసిగడతారు. ఇక ఈ రాశిలో గనుక జన్మించిన వారు ఇద్దరు అంటే స్త్రీ ఇంకా పురుషులు ఇద్దరు కూడా కలిసి పనిచేయడానికి కష్టపడి పనిచేసి వారు అనుకున్నది సాధించేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తారు. పని విషయంలో కూడా ఇద్దరు ఎంతో నిజాయితీ, నిబద్ధతతో వ్యవహరించడం జరుగుతుంది. ఉన్నత స్థాయి చేరేందుకు ఇద్దరు పోటీ పడతారు. ఉత్సాహంగా పనిచేస్తూ కిందకు దిగజారరు. వీరిద్దరూ కలిసి పనిచేస్తే తక్కువ వ్యవధిలోనే ఎక్కువ పనిచేస్తారు. ఒకే కార్యాలయంలో భాగస్వాములుగా పనిచేస్తున్నట్లయితే ఇంకా వీళ్ళు చేయవలసినటువంటి ఘనకార్యాలు చాలా ఉంటాయి అనే విషయాలు తెలుస్తాయి. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎటువంటి దాపరికం లేకుండా ఎదుటివారితో చాలా నీతి నిజాయితీలతో ఉంటారు. మేషరాశి వారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వారి అభిరుచికి తగ్గట్లుగా వస్త్రధారణ ఉంటుంది. అలాగే వీరికి మానసిక ప్రశాంతత తక్కువ అని చెప్పాలి. అయితే వీరు ఆర్థికంగా మాత్రం పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం 100% వీరి యొక్క శ్రమ, పట్టుదలే. అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళినా కూడా అనుకున్న పనిని నెరవేర్చుకుంటారు. వీరి బుద్ధి కుశలత వల్లే వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పొచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగానో ప్రముఖులుగానో ఖచ్చితంగా చలామణి అవుతారు.
దీనికి కారణం ఏంటంటే ఈ రాశిపై మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉండడమే. అందుకే వీరు రాజకీయాలలో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదండి, వీరు రాజకీయ నేతలుగా ఎదగడం వల్ల వీరిపై ప్రజల్లో ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి వీళ్ళు అస్సలు సంశయించరు. ఇక ప్రేమ జీవితం చాలా అందంగా ఉంటుంది. ఇక వ్యాపార పరంగా కూడా వీళ్ళు అత్యంత సమర్థవంతులు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసరమైన సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. అంతేకాకుండా వీరు ఎంత సమర్థవంతంగా వ్యాపారాన్ని ప్రారంభిస్తారో అంత సమర్థవంతంగా లాభాల బాటలో ప్రయాణిస్తారు. ఇక మేషరాశికి చెందిన వారు స్వేచ్ఛాప్రియులుగాను స్పష్టమైన వ్యక్తిత్వం కలవారిగా ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలను సైతం ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో మాత్రం స్వార్థపరులుగా వ్యవహరిస్తారు. కానీ ఎవరైనా అనుకోకుండా రెచ్చగొడితే మాత్రం ఆ పనులు అక్కడే అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోతారు. వీళ్లలో ఉన్నటువంటి సహజమైన బలహీనత ఇది. ఇక ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు వీరికి మనోధైర్యం చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసొస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వల్ల మేలు జరుగుతుంది. గురువారం చేసే విష్ణు సహస్రనామాలు మేలు చేస్తాయి. మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు ఎప్పుడుగా అదృష్టాన్ని తీసుకొస్తుంది. ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. ఇక శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఖచ్చితంగా మీకు శుభ పరిణామాలు కలుగుతాయి. ఎవరి నుంచి కూడా మీరు ఉచితంగా ఏ వస్తువును పొరపాటున తీసుకోకండి. అది ఎంత చిన్నదైనా మీరు ఏదో ఒకటి తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని జీవితానికి సంబంధించినటువంటి శాశ్వతమైన అలవాటుగా చేసుకోండి. ఖచ్చితంగా అది మీకు శుభ పరిణామాలను తెచ్చిపెడుతుంది. ఇక ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 9 మరియు 1. ఈ తేదీల్లో కానీ ఈ సంఖ్యలు కలిసి వచ్చేటటువంటి రోజుల్లో కానీ మీరు ఏదైనా నూతన పని ప్రారంభిస్తే అది చాలా కలిసి వచ్చేలా అవుతుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.